ఓకే అండి, గురు ప్రార్థనతో తరగతిని ప్రారంభించుకుందాం. హ్యాండ్స్ నమస్కార పొజిషన్, వెన్నెముక నిటారుగా ఉంచండి. Close your eyes. ఓ ఓ ఓ గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓకే అండి, ప్రతిరోజులాగే ఈరోజు కూడా మనం ఒక క్వశ్చన్కు ఆన్సర్ రాసుకుందాం ఫస్ట్, తర్వాత ప్రాక్టికల్ సెషన్. ఓకే అండి, స్క్రీన్ షేర్ చేస్తాను. మీ యొక్క మొబైల్స్ మీరు ఇలా అడ్డం హారిజెంటల్ మోడ్లో పెట్టుకోండి. ఓకే అండి, క్వశ్చన్: తైత్తిరీయ ఉపనిషత్తులోని సహనావవతు మంత్రం యొక్క అర్థం మరియు ప్రాముఖ్యత ఏమిటి? Write the question. ప్రతి ఒక్కరు రాస్తూ ఉండాలండి. వీడియోస్ ఆన్ చేసుకునే వాళ్ళు కూడా వీడియోస్ ఆన్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మనం రోజు ఈ సహనావవతు మంత్రం చదువుతూ ఉంటాం, కానీ దాని అర్థం తెలియకుండా చదివితే ఫలితం ఉండదు. కాబట్టి అర్థం తెలియాలి. రేపు మనం క్లాస్లోకి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఒక స్టూడెంట్ అడిగారు అనుకోండి, అర్థం చెప్పమనండి అడిగితే అప్పుడు మనకు అర్థం తెలియకుండా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కంపల్సరీ ఇది. తైత్తిరీయ ఉపనిషత్తులోని సహనావవతు మంత్రం యొక్క అర్థం మరియు ప్రాముఖ్యత ఏమిటి? క్వశ్చన్ ఇది ఎగ్జామ్లో వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక్కడ ఆన్సర్: సహనావవతు అనే మంత్రం తైత్తిరీయ ఉపనిషత్తు నుండి వచ్చింది. ఇది ప్రాచీన భారతీయ గ్రంథాలలోని 4 వేదాలలో ఒకటైన యజుర్వేదానికి చెందిన తాత్విక మరియు ఆధ్యాత్మిక గ్రంథం.
ప్రాచీన భారతీయ గ్రంథాల్లోని 4 వేదాలలో ఒకటైన యజుర్వేదానికి చెందిన తాత్విక మరియు ఆధ్యాత్మిక గ్రంథం. తైత్తిరీయ ఉపనిషత్తు మానవ ఉనికి మరియు ఆధ్యాత్మికత మరియు జ్ఞాన సాధనకు సంబంధించిన వివిధ అంశాలను తెలియజేస్తుంది, అన్వేషిస్తుంది. ఏం చెప్పారు ఇక్కడ? యజుర్వేదానికి చెందినటువంటి తాత్విక మరియు ఆధ్యాత్మిక గ్రంథం తైత్తిరీయ ఉపనిషత్తు మానవ ఉనికి, ఆధ్యాత్మికత మరియు జ్ఞాన సాధనకు సంబంధించిన వివిధ అంశాలను అన్వేషిస్తుంది. సహనావవతు అనే మంత్రం తరచుగా అధ్యయనం లేదా ఏదైనా సహకార ప్రయత్నాన్ని ప్రారంభించే ముందు ఒక ఆహ్వానం లేదా ప్రార్థనగా చదవబడుతుంది. ఇక్కడ మీనింగ్స్ కూడా తెలుసుకుని, సహనావవతు అనే మంత్రం తరచుగా అధ్యయనం లేదా ఏదైనా సహకార ప్రయత్నాన్ని, అంటే ఏదైనా క్లాసు అందించడానికి ముందు, ప్రారంభించడానికి ముందు, యోగా క్లాసు రేపు మనం టీచర్ అయిన తర్వాత క్లాస్ ప్రారంభించడానికి ముందు ప్రార్థన మంత్రం లాగా ప్రారంభించే ఒక ఆహ్వానం లేదా ప్రార్థనగా చదవబడుతుంది. ఇది సాంప్రదాయకంగా విద్యా సంస్థలలో మరియు ప్రజలు ఒక సాధారణ ప్రయోజనం కోసం కలిసి వచ్చే సమావేశాల సమయంలో జపిస్తారు. ఏదైనా ప్రయోజనం కోసం ప్రజలు అనేవారు ఏదైనా ఒక ప్రయోజనం కోసం కూడా కలిసి వచ్చే సమావేశాల సమయంలో జపిస్తారు అన్నమాట. దీన్ని పఠిస్తారు. ఓన్లీ యోగా క్లాసులనే కాదండి, ఆధ్యాత్మిక పరమైనటువంటి అన్ని క్లాసులలో దీని యొక్క ప్రాముఖ్యత ఉంది. మంత్రం సంస్కృతంలో పఠించబడింది మరియు ఈ క్రింది విధంగా ఉంది. ఇక రాసుకోండి, హిందీలో ఉంది, అంటే సారీ అండి, సంస్కృతంలో ఉంది, తెలుగులో ఉంది. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఇది మొత్తం నేను మళ్ళీ మీతో చదివిస్తాను.
నెట్ పోయిందా నాని?
ఓకే అండి, నెట్ వచ్చేలోపు మహేష్ సార్ మళ్ళీ తీసుకుంటారు. ఈ లోపు మనము శ్లోకం అనేది రిపీట్ చేద్దాం ఒకసారి. నాతో పాటు ఒకరు రిపీట్ చేయండి. అందరూ స్ట్రైట్ గా కూర్చోండి. ఇప్పుడు ఏదైతే రాసుకున్నారో ఓపెనింగ్ ప్రేయర్, దాన్ని ఒక 2-3 టైమ్స్ రిపీట్ చేద్దాము. అందరికీ కూడా రావాలి ఇది opening prayer. All of you, spine straight, neck straight, close your eyes. ఓ సహనా భవతు. ఓం సహనా భవతు. సహనౌ భునక్తు. సహ వీర్యం సహ వీర్యం కరవావహై కరవావహై. తేజస్వి తేజస్వి నావధీతమస్తు నావధీతమస్తు మా విద్విషావహై మా విద్విషావహై. మరొకసారి రిపీట్ చేద్దామండి.
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. మా విద్విషావహై. ఎవరైనా అన్మ్యూట్ చేసుకొని ఒకరు చెప్పండి, ఒకరిద్దరు. తర్వాత నెక్స్ట్ శ్లోకానికి వెళ్దాము. నెక్స్ట్ ప్రాక్టీస్ అనేది ఉంటుంది. ఎవరు చెప్తారండి ఇప్పుడు? చూసుకుంటూనైనా చెప్పండి, పర్వాలేదు. అండ్ ఆంజనేయులు గారు, మళ్ళీ రేపు మీరు ప్రాక్టీస్ ఎవరైనా తీసుకుంటారా? ఇంకా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. అరిగే రాజు గారు ఉన్నారు, రాకేష్ గారు, ఆంజనేయులు గారు, సంధ్య గారు, మీనా గారు, ఎవరైనా సరే. వందన, జ్యోతి, అన్మ్యూట్ చేయండి. ఎవరైనా అన్మ్యూట్ చేసి చెప్పండి. అన్మ్యూట్ చేయండి.
ఆంజనేయులు గారు కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం వల్ల క్లాస్
పర్వాలేదు, మేము శ్లోకం నేర్చుకుంటున్నాం.
అదే చూశాను, చెప్పారు కదా. ఓకే, అది క్వశ్చన్ పూర్తిగా రాపిచ్చేస్తాను. రాపిచ్చేసిన తర్వాత
మళ్ళీ రేపు ఆంజనేయులు గారు తీసుకుంటారు ప్రాక్టికల్.
ఓకే. ఓకే అండి, స్క్రీన్ కనిపిస్తుందా? ఆంజనేయులు గారు కనిపిస్తుందా?
యా, కనిపిస్తుంది, కనిపిస్తుంది.
ఇక్కడి వరకు రాసుకున్నారు కదా. ఓకే అండి. మంత్రంలోని ప్రతి పంక్తి యొక్క అర్థం మరియు ప్రాముఖ్యత ఇక్కడ ఉంది. ఓం అనేది ఒక పవిత్రమైన అక్షరం మరియు సార్వత్రిక ధ్వనిని సూచిస్తుంది.
సహ అంటే కలిసి లేదా తో. నవవతు అని ఉంది కదా నెక్స్ట్, అంటే ఆయన మనలను రక్షించగలడు. సహనౌ భునక్తు అంటే ఆయన మనల్ని కలిసి పోషించగలడు. సహ వీర్యం కరవావహై అంటే మనం శక్తితో కలిసి పనిచేద్దాం. తేజస్వి అంటే మన చదువు అద్భుతంగా ఉండనివ్వండి లేదా మన తెలివికి పదును పెట్టండి. అంటే మనం చదువు అంటే ఇక్కడ మన క్లాసు, మనం నేర్చుకోబోయేటువంటి క్లాసు. నవదీతమస్తు అంటే మన మధ్య ఎలాంటి శత్రుత్వం ఉండకూడదు. మా విద్విషావహై అంటే మనం ఒకరి పట్ల ఒకరు ద్వేషం కలిగి ఉండకూడదు. ఓం శాంతి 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 అనేది శాంతి మరియు ప్రశాంతత కొరకు ఒక ముగింపు ప్రార్థన. ఈ శాంతి శాంతి అనేది మనం ముగింపు చేసేటప్పుడు ఇది చదవాలండి లాస్ట్. ప్రారంభ ప్రార్థన మాత్రం ఈ లాస్ట్ తేజస్విన వధీతమస్తు మా విద్విషావహై అనే వరకే చదవాలి. ఈ మంత్రాన్ని పఠించడం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే వ్యక్తుల మధ్య సహకారం, సామరస్యం మరియు ఐక్యతపై ఉద్ఘాటించడం. ఇది కలిసి పనిచేయడానికి, కలిసి నేర్చుకోవడానికి మరియు కలిసి ఎదగడానికి ప్రజలను అంటే గురువును ఇక్కడ శిష్యును ప్రోత్సహిస్తుంది అనమాట. చెప్పేవారు అలాగే నేర్చుకునేవారిని కూడా. మంత్రం పరస్పర గౌరవం, శాంతియుత సహజీవనం మరియు శత్రుత్వం లేదా శత్రుత్వం లేని విలువలను కూడా ప్రోత్సహిస్తుంది. ఈ మంత్రాన్ని పఠించడం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే వ్యక్తుల మధ్య సహకారం, సామరస్యం మరియు ఐక్యతపై ఉద్ఘాటించడం. ఇది కలిసి పనిచేయడానికి, కలిసి నేర్చుకోవడానికి మరియు కలిసి ఎదగడానికి ప్రజలను ప్రోత్సహిస్తుంది. మంత్రం పరస్పర గౌరవం, శాంతియుత సహజీవనం మరియు శత్రుత్వం లేదా శత్రుత్వం లేని విలువలను కూడా ప్రోత్సహిస్తుంది. ఇది 2 సార్లు వచ్చిందండి, ఒకేసారి రాసుకుంటే సరిపోతుంది.
ఓకే అండి, మళ్ళీ మీకు షేర్ చేస్తాను ఏదన్నా మిస్ అయితే మీకు పీడిఎఫ్ పంపించడం జరుగుతుంది. ఓకే అండి, నెక్స్ట్ ప్రాక్టికల్ సెషన్. చూసారండి వీడియో? నిన్న నేను క్లాస్లో పెట్టిన వీడియో చూసారా? ఎంతమంది చూసారో ఒకసారి థంబ్ రైజ్ చేయండి. ప్రాక్టికల్ సెషన్ అని చెప్పేసి నిన్న మన క్లాస్లో వీడియో షేర్ చేశాను. ఓకే అండి, ఎవరు చెప్తారు ఈరోజు?